హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. నిన్న మా డాడీ వచ్చారు కదా, ఇప్పుడైతే మార్నింగ్ లేచాను. 4 o'clock అలా నిద్ర లేచాము. నిద్ర లేచి 5:10కి మాకు ప్యాసింజర్ ఉంది, అందుకని లేచి రెడీ అయితే అయిపోయాం. మేము లేవగానే హవి కూడా నిద్ర లేచాడు. అప్పుడు టైం 4:30 అట్లా అవుతుంది. ర్యాపిడో బుక్ చేశారు.
వస్తాడు, ముందు మనం వెళ్ళాలి, తర్వాత నాన్న వస్తాడు, సరేనా? దా నానమ్మకు బాయ్ చెప్పు, చెప్పు బాయ్ చెప్పు.
తల్లి.
నానా నానా చూద్దాం. సరే అత్తయ్య బాయ్.
పెట్టవా నాకు?
కిస్ అని పెట్టు నాన్నకి.
అబ్బో జరగబోతుంది హవి, ఏం చేస్తావో తెలీదు. ఎందుకు లేసావు నాన్న? నువ్వు నిదట్లో పట్టుకెళ్దాం అనుకుంటే.
లైట్ వేసావుగా, నిద్రపోయింది.
అదే లేచి అమ్మా
దా బాబు దా.
అదిగో సీటు,
ఇదిగో నాన్న సీటు, ఇదిగో ఈ మూలకిస్తారా, ఇదిగో ఇక్కడ.
ఇదిగో అదిగో ఇక్కడ కూర్చుంటా.
చూడు,
రైల్వే స్టేషన్ ఎక్కుమా
ఇదిగో సీటు.
ఎక్కుమా అవి బాయ్.
ఇంకా చూసారు కదా అవి ఎంతలాగా ఏడ్చాడో. జస్ట్ అక్కడ ఆటో తిప్పుకునేటప్పటికి అవి అయితే ఆపేశాడు ఆటో అతను. మీ డాడీ ఎక్కడానికి లేదు, మీ డాడీ బైక్ మీద వస్తాడని చెప్తే నేను కూడా ఇంకా అలాగే చెప్పాను. ఇంకా ఆయన సైలెంట్ అయిపోయాడు. ఏడుస్తాడు అనుకుంటాం కానీ లాస్ట్ మినిట్లో సైలెంట్ అయిపోతాడు అవి ఎప్పుడైనా అంతే. కాశీ వెళ్ళేటప్పుడు కూడా చాలా ఏడుస్తాడు అనుకున్నా, అస్సలు ఏడవలేదు. మా డాడీ దగ్గరికి అలా వెళ్ళిపోయాడు. ఇంకా మా ఆయనేమో ఇంకా నన్ను మర్చిపోతాడు నన్ను మర్చిపోతాడు అనుకుంటాడు. సో రేపు అనమాట ఫంక్షను.
తల్లి ఎక్కడికి వెళ్తున్నాం? ఏంటో చెప్పు.
ఇంకా టికెట్ అయితే తీసేసుకొని ఇంకా వెళ్తున్నాం. 4th ప్లాట్ఫామ్లో ట్రైన్ అయితే ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకి తెనాలికి ఒక ప్యాసింజర్ ఉంటుంది, గూడూరుకి ఒక ప్యాసింజర్ ఉంటుంది. దీన్ని ప్యాసింజర్ అనకూడదంట, ఎక్స్ప్రెస్ అనాలంట. కాదు అన్ని చోట్ల ఆపుకుంటా క్రాసింగ్ పెట్టుకుంటా వెళ్ళిద్ది. సో మాకు 5:10 కల్లా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. మేము 4:45 అట్లా స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఈ వ్లాగ్ అంతా రాగా ఉండిద్ది. అండ్ అందరూ ఎలా మాట్లాడుకుంటాం, ఏంటి అసలు మా ఇంటి దగ్గర వాతావరణం ఎలా ఉండిద్ది అనేది చూడాలనుకుంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఒకే ప్లాట్ఫామ్ మీద 2 ట్రైన్లు ఉన్నాయి. ఫస్ట్ మేము దిగ్గానే తెనాలి ప్యాసింజర్ ఉంది.
సో కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మన గూడూరు ప్యాసింజర్ అయితే ఉంది. ఇక ఈ హవిని అస్సలు ఆపలేకపోతున్నాం, పరుగులే పరుగులు, పరుగులే పరుగులు. ఎంత పొద్దున్నే ఎందుకు లేచాడో అర్థం కాలేదు. సో ఇంక ఎక్కిన తర్వాత పడుకుంటాడా లేదా తెలీదు. ఆయన మాత్రం ఫుల్ జోష్ తోటి పరుగులు పెడుతున్నాడు. నిన్న నైట్ నేను హవికి డైపర్ వేసేసి పడుకోబెట్టేసా. మార్నింగ్ లెగవడలే, లేచినప్పుడు మారుస్తుంటే ఏడుస్తాడు కదా. ఇంటికి ఎలాగో 7, 7:30 కల్లా వెళ్ళిపోతాము. అప్పుడు ఒకసారి ఫ్రెష్ చేపించేయొచ్చులే అన్నట్టుగా కూడా రెడీ చేయించేసాను నైటే. సో ట్రైన్ ఏంటంటే మనకి మెయిన్ ప్యాసింజర్ చూస్ చేసుకోవడానికి కారణం ట్రైన్ చాలా ఖాళీగా ఉండిద్ది. సో ఎందుకో ట్రైన్ కదులుతున్న సౌండ్ అనిపించి లోపల నడుద్దాంలే అని చెప్పేసి లాస్ట్కి నడుచుకుంటూ వెళ్తున్నాం. లాస్ట్కి వెళ్ళిపోతే మా ఇంటికి దగ్గరలో దిగిపోతాము. ఎదురెక్కామనుకోండి మళ్ళీ ప్లాట్ఫామ్ మీద నడాల్సి వచ్చింది. ఇప్పుడు ఎలాగో టైం ఉంది కదా, ఒకసారి లాస్ట్కి వెళ్ళిపోయి కూర్చుందామని చెప్పేసి ట్రైన్లో లాస్ట్ భోగి దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంక ఇక్కడైతే సీట్స్ ఉంటే కూర్చున్నాం ప్రశాంతంగా. సో ఇంకా అందుకే మనకు చాలా సీట్లు అయితే ఉంటాయి. ఇంకా అవికి బ్రష్ చేయించలేదు కదా, నోరు వాసన వస్తుందంటే మా డాడీ వెళ్ళి ఇంకా నోరు మొహం అదంతా కడుక్కొని అయితే తీసుకొని వచ్చారు. పిల్లోడి కోసం నేను స్నాక్స్ కూడా ఏం తీసుకురావాలంటే నిద్ర లెగుస్తాడు అనుకోలేదు కదా, అందుకని చెప్పి ఇంకేం అడగలేదులేండి, దేవుడి దయ వల్ల తింటానని చెప్పి. సో ఇంక ఎక్కాము. ఎక్కినాక కూడా 5:30 5:22 దాకానో ట్రైన్ అస్సలు కదలలేదు. ఎట్టకేలకు తర్వాత నిదానంగా ట్రైన్ కదిలింది. ముక్కులు నిదానంగా పట్టేస్తున్న ఫీలింగ్ వచ్చింది. కదల్లా వీళ్ళు దిగారు పెత్తనాలకి, తాత మనవడు దిగారు. దాని తర్వాత ట్రైన్ అయితే కదలడం స్టార్ట్ అయింది.
కదిలింది చూసావా? చూసావా వెళ్తాను ట్రైను?
కావి చూస్తున్నాడు, కదిలిందమ్మా కదిలిందమ్మా అని.
వచ్చింది. ట్రైన్ గోల.
ట్రైన్ గోలంట.
ట్రైన్ వస్తే ట్రైన్ వచ్చింది.
ట్రైన్ అంది.
కొవ్వు వచ్చేది. పాడిపోయి అదిగో.
ఇంకా అలా ట్రైన్ కదిలిందో లేదో హవికి నిద్ర వచ్చేసింది. నేను ఎందుకైనా మంచిదని హవికి శాల్వా ఒకటి తీసుకొని వచ్చాను. ఇక చక్కగా కప్పేశాను. ఫేస్ మీద కూడా చల్లగా వెళ్ళకుండా. డోర్స్ ఎంత క్లోజ్ చేసినా కానీ మంచు పట్టేసింది. మేము వచ్చే టైంలో ఎక్కువ చలి లేదు కానీ నిదానంగా చలి అయితే బాగా స్టార్ట్ అయింది. కాశీలోనే మేము విపరీతమైన చలిని ఫేస్ చేసాం. సో ఇంకా నిదానంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేంజ్ అవుతూ జనాలు ఎక్కుతూ దిగుతూ అలా ఉన్నారు. మాకు ట్రైన్ జర్నీ 5:25 కల్లా అట్లా ట్రైన్ ఎక్కాం కదా, 2.5 అవర్స్ పైన మేము ట్రైన్లోనే ఉన్నాం. కాకపోతే ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల మనకి టైం తెలీదు. అదే మార్నింగ్ అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి అయితే రోజంతా జర్నీ చేసినట్టు ఉండిద్ది. అందుకే మేము ఎర్లీగా వెళ్ళడానికి ఇష్టపడ్డాము. మా డాడీ వద్దు 8 తర్వాత వెళ్దామంటే వద్దులే వెళ్ళిపోతాం కదా అని చెప్పి ఇప్పుడైతే అవి పడుకున్నాడు. ఇంక మార్నింగ్ టైంలో అయితే పడుకోడు, క్రాంకీ అవుతాడు, పరిగెడతాడు, ట్రైన్లో భయం వేసిద్ది కదా. అందుకని చెప్పి కూడా ఆలోచించి వద్దు వెళ్ళిపోదాంలే, చల్లగా ఉంటే ఏముంది, ఏదో ఒకటి కవర్ చేసుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి అయితే డేర్ చేసి వచ్చాము. కరెక్ట్గా మేము కాసేపట్లో దిగుతాము అన్నప్పుడు అవి నిద్రలేచాడు. అప్పటి వరకు నిద్రపోయాడు చక్కగా. నిద్రలేచాక కూడా ఇంకా సీట్లోనే ఉన్నాడు, ఎక్కడికి కదలలేదు. ఆయనకి ఇంకా మొత్తు వదలలేదన్నమాట పిల్లోడికి, మొత్తు వదలరా అన్నట్టు.
బాయ్. ట్రైన్కి బాయ్ చెప్పే, ట్రైన్కి బాయ్ చెప్పు.
ట్రైన్కి బాయ్ చెప్పు. Bye train.
<laughs> Bye train.
Bye train.
Flying kiss ఎవరికి ఇచ్చాడు?
ట్రైన్కి ఇచ్చేయండి.
దా వస్తాను ఆగమ్మా,
ఉందంటయ్యా,
ఆకలి అవ్వట్లేదంట. మళ్ళా మళ్ళా తినిద్దిరా.
ఉందంట. మళ్ళీ వచ్చి పెడదాం. సరే పా.
మా అమ్మ ముత్యాల ముగ్గులు కల్లాపు జల్లెలతో జల్లింది. చూస్తా తీసామమ్మా, మా ముగ్గులు తీయండి అంట. రా రా అంటున్నాడు అడిగిన ఎదురొచ్చి. మంకీ క్యాప్ భలే ఉంది భవి, క్యాప్ బాగుంది నీది భవి. అమ్మో బాబోయ్,
చెప్పులు వేసుకున్నానా? వేసుకో, నువ్వు వేసుకో.
నువ్వు కాదు నాన్న భవి.
భవి ఏ కాదే, ఏంది ఏ భాష?
చెప్పులు ఇప్పు.
ఏ ఇచ్చేది? నీ చెప్పులు నువ్వు వేసుకున్నావా? ఆహా, ఆడివ్వడంట, ఆడెట్టేస్తాడు.
దా బాయ్, కాళ్ళు కడుక్కో.
నీ చెప్పులు వేసుకున్నావా?
ట్రైన్ మొక్క దొరికింది నాయనా. ఎన్ని నెలల నుంచి నీ మొక్కలయ్యమ్మా.
నీ చెప్పులు వేసుకోవే, నీకెందుకు?
ఇప్పు, అడిగి ఇప్పురా, అడిగి చెప్పులు ఇప్పు.
పెట్టు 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 హవి.
వద్దు, డబ్బులు ఇవ్వు, ఖర్చు అయింది, డబ్బులు ఇవ్వు.
చూడు అటు చూస్తున్నాడు, ఎవరిదని.
ఊరికే ముద్దు రావు.
లేవు.
ఎందుకు లేవు? ఖాళీగా రా. తాత వెళ్ళి తేపో తాత దగ్గర వెళ్ళి తేపో.
తాత దగ్గర ఉన్న ఇవ్వు.
ముద్దు డబ్బులు ఇవ్వు పెట్టు. భవి కూడా డబ్బులు ఇచ్చే పెడతాడు ముద్దు. నీ ముద్దులు కాదు, నీ ముద్దులు కాదు.
అమ్మో ఆయన వచ్చి తెగ హగ్గులు చేసుకుంటున్నాడు ఇవన్నీ. చేతి వేయకూడదమ్మా,
నెట్టకూడదమ్మా.
ఉండరా, వాడు డబ్బులు వేయడానికి వెళ్తున్నాడు నాన్న.
ముద్దు పెట్టుకో చిన్న పాపని, ముద్దు పెట్టుకో. ఇదే ముద్దు పెట్టుకో చిన్న పాపని.
వెళ్ళు.
తర్వాత ఇస్తామని డబ్బులను.
భవి ఆగమ్మ, చిన్ని బాబుని ముద్దు పెట్టుకుంటాడంట.
భవి పడుకున్నాడు. అవును.
ఏం చేస్తున్నారా ఇద్దరు?
నువ్వు
స్టీరింగ్ ఇవా హవి, నువ్వు
పోనీ మనం పడిపోయి.
డ్రైవ్ చేయి. ఏంటి బాబుని కూర్చోబెట్టాలంటే ఇప్పుడు బాబు పట్టడమ్మా, బాబు చిన్నోడు కూర్చోలేడు.
నాన్న టూ మళ్ళీ ఏం చేస్తున్నా?
మీరిద్దరు వెళ్ళండి పోండి, మీరిద్దరు డ్రైవ్ చేయండి వెళ్ళండి.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా?
వామ్మో,
అట్ట ముట్టకూడదు.
ఏయ్ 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 ఏం చేస్తున్నారు?
మొదలు
నావెవరే నిన్ను గుద్దుతా.
బాబా అట. ఏ ఏ ఏ ఏ ఏయ్, ఏం చేస్తున్నారు మీరు? ఏంటేంటి స్టూల్ ఎక్కకూడదు హవి, నో భవి దిగమ్మ.
ఇది నువ్వే కదా లోపల, నువ్వే కదా.
స్టూల్ ఎవరు తెచ్చారు? అది పరిస్థితి.
హలో, బొడ్డోడిని ఎత్తుకుంటావు నువ్వు?
బడి. మాకు దివ్యా ఇక్కడ ఇద్దాము ఈరోజు ఊరక.
ఎట్లా కుదిరిద్ది?
నువ్వు ఆపు, అది ఆపితే నేను పెడతా. ఇక మొహం కనపడాలి డాడీది, మేమెవరం కనపడ.
ఇదేంద్రా బాబా, ఈయనకి ఎన్ని కష్టాలు వచ్చి
మా అమ్మ చూసావు కదా అలా చేస్తుంది అనమాట. ఈ రెండు వచ్చేసి ఒకటేమో సాంవిక్కి, ఒకటేమో భవిక్కి, ఇద్దరికి భోగి పళ్ళు పోసినప్పుడు గిఫ్ట్ల కిందకి తీసుకొచ్చారు. నా కోసం కూడా ఉంచారు. ప్రతి సంవత్సరం వాళ్ళు పోసినప్పుడు గిఫ్ట్స్ నా కోసం కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది థర్డ్ టైము భవికి పోయడము. సో ఎవ్రీ ఇయర్ గిఫ్ట్ నాకు వచ్చింది. సో ఇక్కడ నేను దోశల పిండి ఉందంటే దోశలు అయితే వేసేసిస్తున్నా.
ఎప్పుడైనా కూర్చుంటారా?
నేను ఈరోజు మొత్తం చేసింది ఆ ఒక్క పనే, నేను ఇంకేమి చేయలేదు.
ఇదేంటిది వాకర్లో? ఇది బాబుది, ఎక్కి కూర్చున్నావు, దిగు కిందకి.
బాబు కారు నాది.
నీదా? ఎప్పుడు కొన్నావు నువ్వు? ఒక భవి చూడు ఏదో చేస్తున్నానంట, పద పద చూద్దాం. దా దిగు.
ఇది తోటలు.
తోసుకెళ్ళేదేంటి నానా? దిగా దిగు.
ఇక ఈ పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసేసి అల్లరి అల్లరబ్బా, అసలు ఏం కొట్టుకుంటున్నారు, ఫైటింగ్ ఫైటింగ్ అని నవ్వుకోను, మాకేం భయం వేస్తుంది. ఇక ఫ్రెష్ చేసేస్తే ఇంక బయటకు వచ్చారు. ఈ గడ్డితో ఆడడం, బఫెల్లోస్ గడ్డి పెడతానడం, ఇసుక పోసుకోవడం, ఒకటి కాదబ్బా. ఇద్దరు ఒక ఏజ్కి వచ్చేసారు, గందరగోళం చేస్తున్నారు. అసలు ఇద్దరి దగ్గర ఒకళ్ళు అలాగ సెక్యూరిటీ ఉండాల్సిందే. చూసారు కదా అవి కనిపించకుండా ఎట్లా చేస్తాడో. ఇద్దరిద్దరేనబ్బా, ఇద్దరికిద్దరు కొట్టుకోవడం, ఆడుకోవడం, తోసుకోవడం. హైలైట్ ఏంట్రా అంటే మా అవి చిన్న బాబు వాకర్లో ఎక్కి కూర్చున్నాడు. సో రేపు మా చిన్న బాబుది మొక్క అయితే ఉంది నాగారమ్మ తల్లి గుడిలో, దానికోసమే నేనైతే వచ్చాను. సంక్రాంతికి మా అమ్మ వాళ్ళు కొన్ని పిండి వంటలు అయితే చేసుకున్నారంట. నేను వెళ్ళేటప్పటికి అన్నీ అయిపోయి కొన్నే మిగిలినాయి. ఆ కొన్ని నాకు ఇచ్చారు తినమని చెప్పి, పాపం చాలా కష్టపడ్డారు. నేను కూడా చాలా కష్టపడ్డా తినడానికి. భవి, హవి, ఇంక నేను మా ఎవరికి ఇష్టమైన వాళ్ళు తీసుకున్నాం. మా హవికి ఏమో అరిసెలు అంటే ఇష్టం, భవి ఏమో చక్రాలు తిన్నాడు, నేనేమో చెక్కలు తిన్నా. సో ఇంక దాని తర్వాత ఇంటి దగ్గర బాజీ అక్కోళ్ళు దుబాయ్ నుంచి చాక్లెట్లు వచ్చినాయి, వాళ్ళ అన్నోళ్ళు అక్కడ జాబ్ చేస్తారు. ఇంకా అవి పంపిస్తే ఇంక మాకైతే తీసుకొచ్చి ఇచ్చారు. బొడ్డోడేమో మా వదిన నిద్రపుచ్చుతుంది, భవి ఏమో ఆడుకుంటున్నాడు. ఓ పక్కన హవి కూడా పోటీ అనమాట. ఆయనకు ఉయ్యాలంటే ఇష్టం కదా, లోపల ఉయ్యాలుంటే హవిని కూడా ఉయ్యాల్లో నిద్రపుచ్చేసి నేను ఇక అన్నం తినేస్తున్నాను.
భవి మాత్రం పడుకోవట్లేదు, అస్సలు పడుకోవట్లేదు ఎంతసేపు చూసినా సరే. ఇది ఈ అమ్మాయి బాజీ అక్క వాళ్ళ అమ్మాయి కరిష్మా స్కూల్ నుండి వస్తుంది. ఆ రోజు కనుమ నెక్స్ట్ డేని వీళ్ళకి స్కూల్ అయితే హాఫ్ డే ఉందంట. ఆ జాకెట్ కూడా దుబాయ్ నుంచి వచ్చింది, భలే ఉంది కదా. సో బాగుంది క్యూట్గా. పిల్లలిద్దరూ పడుకున్నారు. ఈ భవి మాత్రం నిద్రపోవట్లేదు, ఆడతానంటాడు, హవీల్ లేపమంటాడు పాపం. ఇక ఇప్పుడు బలవంతంగా అన్నం తింటున్నాడు, అన్నం కూడా తినట్లేదు ఈ పిల్లోడు, ఆటలే ఆటలు. ఇంకా ఇక నేను మాట్లాడిస్తే చూడండి.
అన్నం తింటున్నావా? లేదు తింటలేదా? మరి ఏం చేస్తున్నావు? ఏం కాదు, పడిపోతున్నావు.
ఇంకా దాని తర్వాత మా వదిన హవికో డ్రెస్సు భవికో డ్రెస్సు ఈ రెండిట్లో నీకు ఏది నచ్చితే అదైతే తీసుకో అని చెప్పింది. సో వీటిలో నేను ఏది సెలెక్ట్ చేసుకుని ఉంటానో చెప్పండి చూద్దాము. సో నేనైతే ఒకటి తీసుకున్నా, ఒకటైతే భవికి ఇచ్చేసాను. సో ఇంకా దాని తర్వాత నేను కూడా ఇవాళ అయితే ఒక డ్రెస్ తీసుకున్నాను, అది కూడా మా వదిన వాళ్ళే కొనిపెట్టారు. అది కూడా నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా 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 thanks. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి.
లే అంటున్నాడు భవి, లేచి ఆడుకో. ఇంకా
వద్దు.
తీసుకుంటా. ఏం కూరగాయలు ఉన్నాయి నీ దగ్గర?
చాలా 30 ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా? చాలా ఉన్నాయా? నీ దగ్గర ఏం కూరగాయలు ఉన్నాయి?
కావాలి.
కావాలా? ఏం కావాలి?
ఏది
ఇదిగో ఇదిగో,
కొట్టాను.
దిగు కిందకు దిగు, కిందకు దిగు, కిందకు.
30
ఐసా,
30
నీ గోడ దాటి అసలు రావట్లేదుగా,
ఏంది నువ్వు చెంబులు అమ్ముతున్నావా?
సందులో తప్పిட்டு రావట్లా.
చెంబులు అమ్ముతున్నాడా?
నేను చెంబులు అమ్ముతున్నాడు, ఆయన గిన్నెలు అమ్ముతున్నాడు.
చెంబులో కూరగాయలా?
30 60 తీసుకుంటావా?
30 కాయలు పోయి తీసుకుంటానా?
కొనుక్కుంటావా?
తీసుకుంటాను.
తీసుకుంటానంట.
కొనుక్కుంటావా?
కొనుక్కుంటానా?
ఏం కొనాలి?
కొనుక్కుంటావా? కాలోయ్ చాలోయ్ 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 పది పది పది
పదేనా? దా
పది. నేను కూడా పది.
అవి ఇట్లా నమ్ముకున్నాడు సార్.
బాయా. బయటికి రండి. అవి బాత్రూమ్ అంత నచ్చ
ఏ అది బాత్రూమ్ రా.
మాత్రమే నచ్చింది వాళ్ళకి ఎంతసేపు.
రండి బయటికి రండి. దా.
ఏది ఇటు చూడు ఒకసారి హవి, హవి ఇటు చూడుమ్మా. సరే
మీరు ఒక విషయాన్ని గమనించారా? హవికి, భవికి, మా చిన్ని బాబుకి ముగ్గురికి వాచీలు ఉన్నాయి. ఆ 3 వాచీలు మా అమ్మ వాళ్ళే కొనిపెట్టారు. ఈ బుడ్డోడికి సోఫా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. లింక్ ఎవరికైనా కావాలంటే ఇస్తా. వాళ్ళు ఇంకా స్టాండర్డ్గా కూర్చోలేరు కాబట్టి హవి టైంలోనే కొనాలనుకున్నా, ఇంకా కుదరలేదు. ఇప్పుడు ఈ బుడ్డోడికి కొనిపెట్టాను. ఎలాగో రేపు ఫంక్షన్ ఉంది కదా, పుట్టినప్పటి నుంచి నేనేం కొనలేదని చెప్పి. ఈ డ్రెస్ కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టాను కదా, అది టైట్ అయిపోయింది, ఇంకా రిటర్న్ పెట్టేసేయాలి. భలే కూర్చున్నాడు. వీళ్ళైతే సొంతంగా కూర్చోలేరు కాబట్టి దీనిలో అయితే కూర్చుంటారు కాసేపు, కొంచెం కూర్చోవడానికి కూడా అలవాటు అయిద్ది. అండ్ సోఫా లాగా ఉండిద్ది, మెత్తగా కూడా ఉండిద్ది. ఇక వీళ్ళిద్దరేమో ఇగో గిడ్డి పెట్టడానికి వచ్చారు.
ఏయ్ ఏయ్ ఎక్కడికి వెళ్ళిపోతావు? అది తినిద్దులేవయ్యా నువ్వు. నాయన వీళ్ళు పోటీలు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? లేదు పక్కకు రండి.
ఇట్లా వెళ్దాంలే పని. వాటర్ తెస్తా,
వద్దు, దీని మీద సీట్ లేదు చూడు, ఇక్కడ కూర్చుంటే గుచ్చుకునిద్ది.
వాటర్ వాటర్ తెస్తా, వాటర్ తెస్తా. ఇట్లండి.
పొద్దున వచ్చాను అత్త,
అమ్మో బరుగుడ్లు వస్తాయి.
మా ఆయన రాలా, మా అబ్బాయి నేను వచ్చాం. సరే వెళ్ళిపోపో ఇల్లు ఇంతే.
ఓ వస్తుంది, పడుతుంది.
ఇంకా దాని తర్వాత మా డాడీ బయటికి వెళ్తుంటే పిల్లలు ఎగబడ్డారు. మా డాడీ సైకిల్ మ్యాన్ కదా, బైక్ లేదు కదా, ఇంకా తీసుకెళ్ళలేదు. ఇక మా వదినేమో తలలో చుండ్రుంది విపరీతంగా ఏంటి అని చెప్పేసి ఇక చూస్తుంది. అది బాగా గీరేసి కలబంద పెడితే తగ్గిద్ది అని చెప్పింది. మా డాడీ బయటికి వెళ్ళి వస్తా బోండాలు అవన్నీ తీసుకొచ్చారు పిల్లలకి స్నాక్స్ కోసము. స్నాక్స్ తింటారు కదా ఆడుకుంటున్నారని చెప్పి. ఇప్పటి వరకు వాళ్ళని చూసి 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 నా పని అయిపోయింది. ఇద్దరిని వదిలేయడానికి లేదు, ఎవరో ఒకళ్ళు ఉండాలి. మా అమ్మ నాన్నకి ఇంట్లో పనులు, మా వదిన చిన్న పిల్లోడితో సరిపోతుంది. మేమేం తింటుంటే ఈ బావి వచ్చి అమ్మ తిను అని చెప్పి పెట్టాడు. భవి అవి ఇద్దరు కలిసి వాళ్ళకి వీళ్ళకి నాకు మా వదినకి ఇద్దరికి పెడుతున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెడుతున్నారు. ఇంకా అసలు కడుపులో ఖాళీ లేదు, నోరు ఖాళీ లేదు, అలా అయిపోయింది. నా పని భలే ఉంది కదా, ఎంతైనా పుట్టింటికి వెళ్తే బాగా సేవలు చేయించుకోవచ్చు అందరితోని. నేనైతే అసలు ఒక్క పని కూడా చేయలేదు ఈరోజు అంతా. ఇంక ఇలాగ టైం స్పెండ్ చేసాం. ఇక పాల టైం అయింది. ఇంక వీళ్ళైతే పాలు పిండుకుంటున్నారు. ఇదిగోండి అక్కడ నుంచున్నాడే పండుగాడు, వాడు చదువుకుంటున్నాడు. శామ్ చిన్నప్పుడు అబ్బో వాడి కబుర్లు వినాలి. ఒకరోజు మహేష్ బాబు అంటాడు, ఒకరోజు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటాడు, ఒకరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క హీరో పేరు చెప్పి నన్ను అలా పిలవండి ఇలా పిలవండి అని చెప్పేవాడు. వాళ్ళ చెల్లి కూడా పాలు తెస్తుంది. సో ఇంక ఇవన్నీ చూసుకుంటా మేమైతే ఈ పనిలో ఉన్నాం. వీళ్ళకి నాతో పని లేదు, నోట్లో కుక్కి పెడుతున్నారు తినండి తినండి అని చెప్పేసి. చట్నీ కూడా తినలేదు, మా అమ్మ ఏమో పెట్టిచ్చేస్తుంది. చట్నీ లేకుండా నొత్త బోండాలు తినేసాము. ఇక అదే పరిస్థితి, అట్లా ఉంది మా పరిస్థితి. ఇక కలబంద అప్లై చేసుకొని ఒక 1 అవర్ అట్లా ఉంచుకొని జుట్టు క్లీన్ చేసుకుంటే డాండ్రఫ్ పోయిద్దంట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో రిజల్ట్స్ వస్తే మీకు ఖచ్చితంగా చెప్తాను. మా డాడీ ఇప్పుడు మూడో ఉయ్యాల వేస్తున్నాడు.
చిన్న బాబు పడుకున్నాడు, హవి పడుకుంటాడంట. అండ్ భవి కూడా ఉయ్యాలు ఎక్కుతానంటే ఇంకెందుకని 3 ఉయ్యాలు అయితే వేసేసారు ఇప్పుడు ఇంట్లో. ఎట్టకేలకు భవి ఇప్పుడు పడుకున్నాడు, పొద్దున్న నుంచి పడుకోకుండా. అప్పుడు 6:30 అట్లా టైం అవుతుంది. సో కలబంద మళ్ళీ కొంచెం పెట్టుకోవాలైతే పెట్టేసుకొని
నీ అమ్మ కూడా సరిపోయింది, నాకు వీడియో తీసుకొని వస్తుంది. ఇదిగో తీసుకొని నా మొగాన్ని వేసావు. అసలు చూడు వీళ్ళు మమ్మల్ని.
బాయ్ చిన్ని బాబు చేతిలో పెట్టాలి.
ఏనా విసిరొచ్చా? బాబుకి ఇవ్వు, చేతికి తీసివ్వు.
ఇంకొద్దులే వెళ్ళిపో. ఈసారి అయితే మొఖాన్ని వేస్తావు తీసుకొచ్చి.
బాబుకు చేతిలో పెట్టమ్మా.
ఇంకా ఇప్పుడు సడన్గా ఇప్పటికిప్పుడు మేము షాపింగ్ అయితే వెళ్తున్నాము. రేపు గుడికి వెళ్ళాలి కదా, అయితే మిషన్ దగ్గర బ్లౌజ్ ఇస్తే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవ్వలేదు మా వదింది. సో ఇంకా డ్రెస్సెస్ ఏం లేవు, శారీస్ ఏం లేవు. సరే వెళ్ళి డ్రెస్ తెచ్చుకుందాము, స్వాతి షాపింగ్ మాల్లో ఆఫర్స్ ఉన్నాయి సంక్రాంతికి, అక్కడికి వెళ్దాము, చిన్న బాబుకు కూడా ఏమన్నా కావాలంటే తీసుకుందామని చెప్పేసి నేను, మా వదిన, చిన్న బాబు, మా హవి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా వెళ్ళిపోతే డైరెక్ట్గా మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలి డ్రెస్ సెక్షన్కి. ఇక్కడ ఆఫర్స్ అయితే ఉన్నాయి, బై వన్ గెట్ వన్లో ఉన్నాయి అన్నమాట. యాక్చువల్లీ నాకు తెలీదు నాకు డ్రెస్ తీసుకుంటానని చెప్పేసి. ఇంక మా వదిన ఏం చేసిందంటే తను ఫస్ట్ తీసుకున్న తర్వాత నాకు కూడా తీసుకోమని అయితే చెప్పింది. నేను వద్దని చెప్పాను, లేదు తీసుకో వచ్చాం కదా మళ్ళీ కుదరదులే తీసుకో తీసుకో అనింది. ఇంక అందుకని ఇంకా నేను మా వదిన ఇద్దరం కూడా డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం. కరెక్ట్గా ఆటో దిగక ముందే హవి అయితే నిద్రపోయాడు. ఇంట్లోనే వదిలేసి వచ్చినా పోయేది, భవి పడుకున్నాడు కదా మళ్ళీ లేపేస్తాడులే అని చెప్పేసి నేను తీసుకురాలేదు. సో నేనైతే ఈ గ్రీన్ డ్రెస్ తీసుకున్నాను, నాకు ఈ కలర్ లేదని చెప్పి. మా వదినేమో ఈ వైట్ కలర్ డ్రెస్ తీసుకుంది, వైట్ కావాలి అని చెప్పి. దీని మీద చున్నీ కూడా డిఫరెంట్గా వచ్చింది, వైట్ టాప్ వైట్ ప్యాంట్, చున్నీ ఒకటి డిఫరెంట్. నాకేమో టాప్ ఒక కలరు, ప్యాంటు చున్నీ, చున్నీ డబల్ కలరు, ప్యాంట్ ఏమో ఎల్లో కలరు. సో నేనేమో వైట్ వద్దు అని చెప్పి మరకలు అవుతాయి కదా అంటే లేదు బాగుంటుంది కదా అని తను తీసుకుంది. ఇంకా ఫ్యాన్సీలో కూడా కొన్ని ఐటమ్స్ కావాలైతే ఫ్యాన్సీలో కూడా తీసేసుకొని ఇగో ఈ కడా ఒకటి తీసుకున్నాం 1 గ్రామ్ గోల్డ్లో, ఇది 280 అయితే పడింది కడా. సో ఇవన్నీ తీసేసుకొని చిన్నగా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. వీళ్ళిద్దరు పడుకున్నారు అసలు ఎత్తుకొని ఎత్తుకొని నాకైతే ఫుల్ భుజం పెయిన్ వచ్చేసింది. నా వాయిస్ అయితే అస్సలు బాగాలేదు, ఇప్పటి వరకు అడ్జస్ట్ చేసుకున్నందుకు చాలా thanks. ఇంక ఇక్కడ పుచ్చకాయ తీసుకుంటే ఇంకా అవి నిద్ర లేచాడు, అవి నిద్ర లేచిన కాసేపటికి చిన్న బాబు కూడా నిద్ర లేచాడు. ఇంకా పుచ్చకాయ తీసుకున్నాం, తర్వాత స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళు రేపటికి కావాల్సిన సరుకులు అవన్నీ ఒక ఆటోలో అయితే ఎత్తి పంపిస్తున్నారు, ఆటోలోనే వెళ్తారు ఉండండి అని అయితే అన్నారు. అందుకే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఇంక ఈయనకు పుచ్చకాయ ఎక్కువైపోయింది, ఇంకా నాకు పెట్టడం స్టార్ట్ చేశాడు అమ్మ చాలని చెప్పి. ఫస్ట్ కూడా ఫుల్ కాకముందు కూడా పెట్టాడులేండి. సో ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఫైనల్గా ఆటో కూడా వచ్చింది. ఇదిగోండి ఇది ఈయనే మా అన్నయ్య. మళ్ళీ అడుగుతారు మీరు మీ అన్నయ్యని వీడియో తీయలేదు అది ఇది అని చెప్పేసి, అందుకే చెప్తున్నాను. సో అడ్రస్ అయితే చెప్తున్నారు, ఇంకా మేము చెప్తాం కదా. మొత్తం అన్ని కాళ్ళ దగ్గర వెనకాల అన్ని సరుకులు, కూరగాయలు, బఫే ప్లేట్స్, గ్లాసులు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తీసుకొని అయితే ఇప్పుడు డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మా ఊరు ఎంట్రన్స్లో ఇట్లా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, చాలా చాలా నచ్చింది నాకు. సో ఇంటికి వెళ్ళగానే ఇదిగో ఇవి షాపింగ్ చేసుకొని వచ్చావు, ఇదిగో నేను ఈ డ్రెస్ తీసుకున్నానంటే మా అమ్మ ఎందుకు నీకు ఎప్పుడు అని చెప్పి కాసేపు క్లాస్ తీసుకుంది.
నేను అడగలేదమ్మా, వదినే కొనిపించిందని చెప్పాను. సరేలే అనింది ఇంకా. సో ఈ చిన్న బాబు అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. అబ్బా అసలు క్రాంకీనే చేయలేదు, ముద్దుగా ఆడుకున్నాడు. సో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా ఉంటారు పిల్లలు. ఈ రోజు అయితే పాపం చక్కగా ఆడుకున్నాడులే, నిద్రపోయాడు, ఇంకా ఇబ్బంది పెట్టలేదు. హవి కూడా పడుకున్నాడు, లెగవలేదు. ఇంకా రిటర్న్లో లేచాడు, ఇంకా అప్పుడు కూడా సైలెంట్గానే ఉన్నాడు. సో ఇప్పుడు ఈ సామాన్లన్నీ లోపల పెట్టుకోవాలి. రేపు ఎర్లీ మార్నింగే నిద్ర లెగవాలి. భవి ఇంకా నిద్ర లెగవలేదు, లెగుస్తాడేమో అనుకున్నాం కానీ ఒక్కొక్కసారి అంతేనంట. పగలంతా పడుకోపోతే ఈవినింగ్ పడుకొని రేపు లెగవడమేనంట. సో ఇంకా ఈ అయ్యగారిని ఉయ్యాల ఊపాలి అంటే ఇక ఉయ్యాల ఊపుతా కూర్చున్నా, ఉయ్యాల సేవ చేస్తా. ఫుడ్ పెట్టేశాను. ఫుడ్ పెట్టేసి నాకు ఉయ్యాలలో అయితే పడుకున్నాడు. నాకు కాలు బాగా నొప్పి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇంక మా డాడీ ఇటుకరాయి అయితే ఇంక స్టాక్ అక్కడ పొయ్యి వెలిగిస్తారు కదా తిరుపతమ్మ కోళ్ళు, పొయ్యి వెలిగిస్తే ఇంకా ఇటుకరాయి
తొక్కు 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 తొందరగా తొక్కు.
తో పట్టుకో పట్టుకో పట్టుకో, తొందరగా పట్టుకోవాలి.
కాల్చుకొని తీసుకొచ్చాడు. ఇంకా జిల్లెడు ఆకులు అయితే పెట్టేసి ఇంకా అది కొంచెం కాలు వేడిగా
నువ్వు కూడా. ఎటు కాలుతుంది?
ఆ మూల ఆ మూల.
అటు అటు అటు.
కాలిస్తే కాలు నొప్పి
ఆ,
ఏ మూల?
అయితే తగ్గిద్ది. లాస్ట్ టైం నేను పెట్టుకున్నప్పుడు రెండు కాళ్ళు తగ్గిపోయినాయి.
ఇక్కడ.
అయితే సైడ్కి మడమ అప్పుడు నేను
సరే వీడియో తీ, వెళ్ళ వెనక్కి.
ఊరిని అమ్మ దీనికి కూడానా?
ఎక్కువసేపు పెట్టుకోలేదు, అది బాగా పెయిన్ అనమాట, అలాగే ఉండిపోయింది. ఒక 4-5 రోజులు మళ్ళీ ఉండే పని అయితే చక్కగా రోజు
చివరికే
తీస్తున్నావు అసలు వీడియో తీ, నేను కాన్సన్ట్రేట్ చేస్తా.
పెడతా ఉంటే బాగా తగ్గిపోయింది.
చివరికి చివరి
ఏడ తొక్కాలి కాలు పైన.
ప్రస్తుతానికైతే నేను ఈ ఒక్క రోజే ఉంటున్నాను కదా, రేపు ఇంక కుదరదు.
తొక్కు. మరి అదే అట్టా వెళ్తే నరాలు
ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చా. ఫస్ట్ అయితే కాలు బాగా కాలిపోయింది, ఓ ఎగిరి గెంతులేస్తున్నా. దానికి తోడు మళ్ళీ హవీని కూడా ఎత్తుకొని పెట్టడం అంటే అస్సలు అయ్యే పనే కాదు.
చూడు మరి.
అప్పటికి ట్రై చేశాను, అస్సలు నా వల్ల కావట్లేదు, కాలు బాగా కాలిపోతుంది.
అది కాలుతుంది, అది కూడా చూపి.
హైలైట్ ఏంట్రా అంటే కలబంద పెట్టుకొని నేను అలాగే పెట్టుకొని చీరాలు వెళ్ళిపోయాను, ఇంకా టైం లేదని చెప్పేసి. హెడ్ బాత్ చేస్తేనే మీ చలికి మళ్ళీ జలుబు చేసిద్దని అలా వదిలేసి నేను పెద్ద మిస్టేక్ చేశాను. దానివల్లనే నాకు ఇప్పుడు బాగా జలుబు చేసి ముక్కు అయితే అస్సలు పనిచేయట్లేదు. ఆ రోజు నుంచి కూడా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ముక్కు అంతా అసలు గాలాడట్లేదు, పట్టేసిన ఫీలింగ్ వస్తుంది.
ఎవరు నీకెడ తెలుస్తున్నానా? నెత్తుకున్నా తొక్కేది అండ్ దానా.
సో ఈ రోజంతా ఇట్లా అస్సలు టైం లేకుండా హడావిడి హడావిడి హడావిడిగా చాలా విషయాలు అయితే జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ సరుకులు ఏమొచ్చినాయి లిస్ట్లోని అన్నీ చెక్ చేసుకొని లోపలైతే అన్నీ పెట్టేసుకున్నాము. అవి కూడా పడుకున్నాడు తొందరగానే, ఉయ్యాల పడుకున్నాడు, 10:30 లోపే పడుకున్నాడు. సో ఇక్కడ బయట పెట్టుకొని పడుకోవడానికి గబుక్కున ఏమో చేపాటు చేస్తే తెలియదు కాబట్టి ఇంట్లో పెట్టుకున్నామంటే ప్రశాంతంగా ఉండిద్ది. రేపు మార్నింగ్ అయితే 5 కల్లా నిద్ర లేచి రెడీలు అయిపోయి వెళ్ళిపోవాలి. చుట్టాలందరూ కూడా రేపు మార్నింగ్ వస్తారు డైరెక్ట్గా. ఈ భవి పెద్ద మనిషి ఇప్పుడు నిద్ర లేచాడు చూడండి, ఇప్పుడు నిద్ర లేచి ఎలా చూస్తున్నాడు. కాకపోతే ఏడవలేదులేండి, మా హవి కానీ లేచాడంటే భలే ఏడుస్తాడు, మీకు తెలిసిందే కదా హవితోటి. సో ఈయనైతే అసలు ఏడవలేదు, గమ్మునే ఉన్నాడులే. ఇక ఈ హవిని కూడా అటూపి ఇటూపి అటూపి అటూపి ఇటూపి అటూపి నిద్రపుచ్చేసాము. ఈ హవి పడుకోగానే సరుకులన్నీ కూడా లోన సర్దేశాడు మా డాడీ. ఇంక నేను కూడా పడుకుంటున్నాను అలాగే. సో అదే అనమాట నేను చేసిన పెద్ద తప్పు. ఇంతే ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye.